ఓం శ్రీ మాత్రే నమః. Welcome to Prasiddha creations. ఈరోజు మనం ధనం, ఐశ్వర్యం, సంపదకు అధిపతి అయిన కుబేరుడు ఎలా పుట్టాడు, ఆయన లంకాపురి నుండి ఎలా దూరమయ్యాడు, ఈరోజు మనం తెలుసుకుందాం కుబేరుని జన్మకథను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ఫర్దర్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. లైక్, షేర్, కామెంట్ చేయండి. బ్రహ్మదేవుని మానసపుత్రుడు పులస్త్య మహర్షి. ఆయన వంశంలో ఒక అద్భుతమైన బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డే తరువాత కాలంలో ధనాధ్యక్షుడిగా ప్రసిద్ధి పొందిన కుబేరుడు. చిన్నతనం నుండే కుబేరుడు తపస్సులో మునిగిపోయాడు. కఠోర తపస్సుతో బ్రహ్మదేవుణ్ణి ఆరాధించాడు. సంతోషించిన బ్రహ్మదేవుడు కుబేరునికి వరమిచ్చాడు. ధనానికి అధిపతిగా, ఉత్తర దిక్కు పరిపాలకుడిగా, యక్షగణాధిపతిగా నియమించాడు. బ్రహ్మవరంతో కుబేరుడు లంకాపురిని నిర్మించాడు. బంగారు ప్రాకారాలు, రత్నమయ గోపురాలు వెలుగులీనుతున్నాయి. కానీ అదే వంశంలో పుట్టిన రావణుడు కుబేరుని ఓడించి లంకాపురిని స్వాధీనం చేసుకున్నాడు. కుబేరుడు లంకను విడిచి హిమాలయాల్లోని అలకాపురిలో నివసించడం ప్రారంభించాడు. అక్కడి నుండి కుబేరుడు శివుణ్ణి ఆరాధిస్తూ సంపద, ఐశ్వర్యానికి అధిపతిగా నిలిచాడు. ఆయనను ఎక్కడ పూజిస్తే అక్కడ సంపద, స్థిరత్వం, ఐశ్వర్యం కలుగుతాయి. రాక్షస వంశంలో పుట్టిన కుబేరుడు తన తపస్సు ద్వారా దేవతలలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించాడు. అందుకే ఈ రోజుకి ఆయనను ధనాధ్యక్షుడుగా ఆరాధిస్తారు. తెలుసుకున్నారు కదా కుబేరుని యొక్క జన్మ కథను. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.